నమస్తే రైతన్న, నేను మీ పెరుగు నారాజ్. ఈ వీడియో తీయడానికి కారణం ముఖ్యమైన ఒక చిన్న కారణం మన రైతులకు అలాగే మనకి ఎవరికైనా ఆయుర్వేదిక్ సంబంధించినది తీయాలనుకుని తీస్తున్నాను. ఇది మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే కామెంట్లో బాగలేదని కామెంట్ పెట్టండి. ఈ చెట్టు చూడగానే నేను ఆశ్చర్యపోయినాను. ఎందుకంటే దానికి పూజ చేసి టెంకాయ కొట్టి కూడా వెళ్ళారు. ఇది ఎంత ప్రాధాన్యతమైన చెట్టు నాకైతే అంతు తెలియలేదు. ఒక్కసారిగా ఆ పూజ చూడగానే ఈ బంజరు భూమిలో ఈ చెట్టుకు పూజ చేసేవాళ్ళు ఎంత ప్రాధాన్యత ఉందో కదా అని ఆశ్చర్యపోయినాను. కానీ ఈ చెట్టుకున్న ఔషధ గుణాలు చాలా ఎక్కువ. ఈ చెట్టు పేరు అరుదైన గారపళ్ళ చెట్టు అంటారు. ఇది ఎక్కువ శాతం బీడుపడ్డ బంజరు భూమిలో మొలుస్తుంది. అలాగే వంక దండలకి ఎక్కువ ఉంటుంది. చేన్ల దండలకుంటే ఈ చెట్టుకు పెద్ద పెద్ద ముళ్ళులు ఉంటాయి కాబట్టి ఈ చెట్టును ఉన్నియరు. ఈ చెట్టు కాయలు తెంపుకొని వచ్చి నేను ఒక ఆయుర్వేదిక్ని చేశాను. ఈ కాయ గారపండ్ల చెట్టు అంటారు దీన్ని, గారపళ్ళ గారకాయ అంటారు. ఈ కాయను తీసుకొచ్చి ఇది పూర్వంలో మనకు పసిరికలైతే మన పెద్దవాళ్ళు దీనికున్న పై బొప్పి తీసి దీనికున్న గుజురును ఒక గారబండ మీద నూరి ఇంత కళ్ళు లేక పెడితే చాలా చురుకుంటుంది. తర్వాత దీనికి వచ్చేసి.
ఇట్లా పై బొప్పు తీసేసి ఒక నాలుగు కాయలు కానీ ఆరు కాయలు కానీ ఎద్దుల తొట్లేకేస్తే ఎద్దులు బాగా నీళ్ళు తాగుతాయి, ఆరోగ్యంగా మేపు తొందరగా అరుగుతుంది. ఒక ఎద్దుకి పది కాయలు చొప్పున మూడు దానిలకి, ఆవు రెండు ఎద్దులకి ముప్పై కాయలు అలా పై బొప్పు తీసేసి అట్లా అంత పై బొప్పల్లో ఊడగొట్టి అట్లా బకెట్లో ఒక మూడు లీటర్లు కానీ నాలుగు లీటర్లు కానీ నీళ్ళు పోసి పెడితే సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అది తాపితే ఆ రసం తాపాల్సింది సాయంత్రం అన్నా లేదంటే పొద్దునన్నా తాపాల. ఎందుకంటే ఆరాటం తే లేస్తుందంట కడుపులో అది తాపితే. అందుకు ఏ అనారోగ్యాలు ఉన్నా కూడా, జీర్ణకోశ సమస్యలు ఉంటే కూడా అది అరిగించే శక్తి ఎక్కువవుతుంది, మంచిగా పనిచేస్తుందంట. అలా చేసి లాస్ట్ ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు కానీ పోసి పెట్టి ఒక మూడు గంటలు నానబెట్టాలి దాన్ని. ఇదో మా ఎద్దులు చూడు, పని లేక రెండు నెలలైంది, పేగు బాగా మందమైనట్లుంది, మేపు తినకున్నాయి బాగా. అందుకోసం దాన్ని దీనిలో కొరకే తీసుకొచ్చినది. ఎంత మేపు తినకున్నాయి, మేపు ఎంత వేసినా తినడం లేదు, తొక్కి తొక్కి పడేస్తున్నాయి. ఆ గారపల్ల రసం పోస్తే నీళ్ళు మేపు బాగా తింటుందని ఒక పెద్ద ఆయన చెప్పాడు, అందుకే తీసుకొచ్చినాను. పోస్తా సాయంత్రం.
అక్కడ కనపడుతున్న బకెట్లో నాలుగు గంటలుగా నానబెట్టినా నేను. ఇప్పుడు అంతా పిసికి అట్లా పిసికేసి దానిలో ఉన్న గుజ్జల్లా కలిసిపోయేటట్టు నీళ్ళలో అలా గొట్టం తీసుకొని ఎద్దులకి డైరెక్ట్ తాపనీక ఆ డబ్బా కిందికి పోతాయి కదా, అట్లా గొట్టం తీసుకొని అదిగో ఒక్కొక్క ఎద్దుకి ఒక లీటర్ చొప్పున అలా తాపుతున్నాను. మా ఎద్దులు బాగా తాగుతాయి, దానిలోకి ఏం అట్లా అంటే ఏం లేదు. మా పెద్దోడు బాగా తాగుతాడు. ఇదిగో ఎందుకంటే అది గత పదకొండు సంవత్సరాల నుండి నా దగ్గరే ఉంది కాబట్టి ఏం చేసినా నీట్గా ఎక్కువ అల్లరి చేయడు, అల్లరుడు కాదోడు. అగా ఈడైతే అల్లరుడు చిన్నోడు. ఈ గారపండ్ల రసం తాపనీక వీడు చాలా అల్లరి చేస్తాడన్న. తాపుతుంటే ఎనిక్కిపోతా ఎనిక్కిపోతాడు, లేదంటే కిందికి మూస్తాడు. అల్లరి నా కొడుకుడు, చిన్న నా కొడుకు. ఆవు గోమాత ఏమన్నదేమ మహాతల్లి బాగా తాపించుకుంటుంది గారపళ్ళ రసం తాపిన. ఓకే, పూర్తిగా చూసి ఈ వీడియోను రైతులకు పనికొస్తే like and share and subscribe and చేయండి. లేదంటే కామెంట్లో మీ ఓపెన్ మీ మనసులో ఏముందో అది చెప్పేయండి. మీ రైతు బిడ్డ పెరుగు నాగరాజ్. నమస్తే, జై కిసాన్, జై జవాన్. రెండు నెలల్లో ఈ కోడిదూడ పుట్టి దీనికి కూడా ఒక చిరంజీవి అంటే ఒక అరవై ఇంచులు చిరంజీవితో లాగి తాపిన బాగుంటుంది అంటున్నందుకు.